Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నర్సీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రచారానికి విశేష స్పందన లభిస్తుంది. అడుగడుగునా మహిళలు హారతులు పట్టి పూలవర్షంతో అడుగులో అడుగు వేస్తూ తన వెంట నృత్యాలు చేస్తూ జై జగన్ జై జై గణేష్ అన్న అంటూ ప్రచారాన్ని ఓరెత్తిస్తున్నారు. నాతవరం మండలం చెర్లోపాలెం, ములగపూడి, బెన్నవరం పంచాయతీలలో ప్రచారం దద్దరిల్లింది. చెర్లపాలెం సర్పంచ్ శిరీష నాని ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచార హోర్లో గణేష్ మాట్లాడుతూ పార్టీలకతీతంగా అర్హులందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ కే సాధ్యపడిందని, మరల సీఎంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. తెలుగుదేశం రాష్ట్ర కార్యదర్శి చింతకాయల విజయపై తీవ్ర పదజాలాలతో విరుచుకుపడ్డారు. ఈ ఎన్నికల ప్రచారంలో చెర్లోపాలెం మాజీ సర్పంచు వెంకటరమణ, మండల పార్టీ అధ్యక్షుడు నాగేశ్వరరావు, చెర్లోపాలెం వైస్ సర్పంచ్ సన్యాసినాయుడు, వైఎస్ఆర్సీపీ నాయకుడు సినీ నటుడు Lokavarapu Joginaidu, A P farm oil corporation director Paila Poturaju, Kapu corporation director Narsingarao, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందుకు మీ అందరూ దయ ఉంచి, ఇప్పుడు దాకా మేము రోజుకి మాట్లాడుతున్నాం కదా అందరితోటి, ఇంకా గణేష్ గారు వాళ్ళు మాట్లాడతారు, ఇంకా వేరే ప్రోగ్రాలు ఉన్నాయి. అందుకని ఏమనుకోకుండా రెండు గుర్తులు ఇస్తాడు మనకి. రెండు ముత్యాల నాయుడు గారు కూడా మనలాంటి మనిషే, సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చాడు. అలాగే గణేష్ గారు చెప్పక్కర్లేదు, మేము ఉన్నా లేకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరైనా మాట్లాడుకొని ఏ హాస్పిటల్ పని ఉన్నా ఏదున్నా చేసుకొని రావడానికి ఇబ్బంది ఉంది. కాబట్టి మీరందరూ దయ ఉంచి భారీ మెజార్టీ ఇచ్చి, ఇంతకుముందు నర్సీపట్నం ఇరవై మూడు ఇరవై ఎనిమిది వేలు వచ్చింది, అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు కూడా తిట్టుకుంటూనే అంటాడు. ఆడి గురించి కూడా ఒక మాట చెప్పాను మీ అందరు కూడా. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, బేబస్ పైన తిట్లు తిడుతున్నారు, మన ముఖ్యమంత్రి గారిని తిడుతున్నారు, మన నాయకులు తిడుతున్నారు. వాళ్ళు తిట్టినప్పుడు మనం మన కామెంట్ చేయకపోతే వాళ్ళు చేతకంటాను అనుకుంటున్నారు వీళ్ళందరూ కూడా. ఒకటి చెప్తున్నారు ఆడి గురించి, మరుగుజ్జుడు గురించి రెండు వేల పద్నాలుగులో నాదే ఎంపీ సీట్ అన్నాడు. ఎవరు? అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జాడు, రాలేదు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా నాదే అన్నాడు ఎంపీ సీటు. ఏరా అంటే అది కూడా రాలే. మళ్ళీ రేపు రెండు వేల ఇరవై నాలుగులో రేపు జరిగే ఈ ఎలక్షన్లో అది కూడా ఎంపీటీకి నాదే అన్నాడు, అది రాలే. ఇదేంట్రా బాబు, ఈ పెద్ద వీరుడు సూర్యుడు అంటాడు కదా అయ్యన్న పాత్రుడు, ఆడి కొడుకు ఎందుకు తెచ్చుకోలేకపోతున్నాడని చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ నాకు నేను అడిగాను, ఇదేంట పెద్ద బిల్లు వేస్తాడు కదా అయ్యన్న పాత్రుడు, ఆడి కొడుకు ఎందుకు ఎంపీ టికెట్లు తెచ్చుకోలేకపోతున్నాడు మూడు దఫాల కంటే? ఆ తెలుగుదేశం పార్టీ నాకు చెప్పింది ఏంటి తెలుసా?
ఓ సర్వే చేశారండి చంద్రబాబు, ఈ అయ్యన్న పాత్రుడు పెద్ద కొడుకు మరుగుజ్జోడు వీడి పరిస్థితి ఏంటని చెప్పి ఓ సర్వే చేస్తే ఆ సర్వేలో వచ్చిన రిపోర్ట్ ఏంటో తెలుసమ్మా? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర హైదరాబాద్ రెండు రాష్ట్రాలు కలిపినా సరే ఈడంత పెద్ద పోరామోకడం లేడని చెప్పి ఆ సర్వేలో వస్తే, కానీ మన జగనన్న మన పిల్లల పిల్లల భవిష్యత్తు కోసం రేపు రాబోయే రోజుల్లో మీ అందరి తాలూకు ఆశీస్సులు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే అమ్మఒడి పథకం ద్వారా మీకు పదమూడు వేలు ఇస్తూ రెండు వేల రూపాయలు మరి అక్కడ మన స్కూల్కి ఇస్తున్నారు, దాన్ని పదిహేను వేలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. మరి ఈ విధంగా వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత ఇలాగ అనేక పథకాలన్నీ కూడా మరి ఎన్నో చెప్ప పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ ఒకటి చెప్పాలి, ఆనాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగనన్న మన నర్సీపట్నం వచ్చారు. నర్సీపట్నం వచ్చినప్పుడు ఒక కోరిక కోరింది, అన్న అన్న మాకు నర్సీపట్నంలో ఏరియా హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా ఏదైనా ఎవరికైనా యాక్సిడెంట్ జరిగినా ఎవరికైనా సీరియస్ అయినా సరే మేము నర్సీపట్నం నుంచి విశాఖపట్నం కేజీహెచ్కి వెళ్ళాలంటే రెండు గంటలు పడుతుంది. ఈ మధ్యలో కొన్ని వందల మంది చనిపోతున్నారన్న, ఇక్కడ మంచి హాస్పిటల్ కట్టాలని చెప్పి కోరాం. ఏదైతే కోరామో మీ అందరి తల్లికి ఆశీస్సులతో గత సంవత్సరం నర్సీపట్నం వచ్చారు. నర్సీపట్నం వచ్చిన తర్వాత మాకవరపాలెం కడుతున్నామమ్మా, ఐదు వందల కోట్ల రూపాయలతో కాలేజీ కడుతున్నాం. కేజీహెచ్ ఎలాగుందో కేజీహెచ్ కంటే అంతకంటే బ్రహ్మాండమైన హాస్పిటల్ ఇక్కడ నర్సీపట్నం మాకవరపాలెంలో కడుతున్నాం. అంటే మన ప్రాంత ప్రజల కోసం ఇదంతా కూడా మరి జగనన్న ఇచ్చినందుకు మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా పెన్షన్ గురించి చెప్పాలి. ఈరోజు గత తెలుగుదేశం ప్రభుత్వంలో పెన్షన్లు నెలకి వెయ్యి ఇచ్చేవారు, యాభై ఏడు నెలలకి యాభై ఏడు వేలు ఇచ్చారు. మరొక మూడు నెలల్లో ఎలక్షన్లు వస్తున్నాయి కనుక చంద్రబాబు ఏం చేశాడంటే రెండు వేల రూపాయలు పెంచాడు. కేవలం ఇచ్చింది అరవై మూడు వేల రూపాయలు. కానీ మన జగనన్న మేనిఫెస్టోలో పెట్టాడు. ఏం పెట్టాడు తెలుసమ్మా? రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేల వరకు కూడా పెంచుకుంటూ వెళ్తున్నారు. ఏదైతే మేనిఫెస్టోలో మనం పెట్టామో దాని ప్రకారమే రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేల కూడా ఇవ్వడం జరిగింది. మన మేనిఫెస్టోలో ఏదైతే పెట్టామో అదే. మరి దాని గురించి మొన్న అయ్యన్న పాత్రుడు కామెంట్ చేస్తాడు, ఎక్కడో గొలుగొండలో అంటాడు, నాదొరలో అంటాడు. ఏమంటాడంటే మూడు వేలు ఇస్తా అన్నాడు, చెత్త నాకుడికి ఇచ్చాడా అని అంటాడు. మనం మూడు వేలు ఇస్తాం అనలే, రెండు వేల నుంచి పెంచుకుంటూ వెళ్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టాం. ఇందా మన సోదరుడు చెప్పినట్టు ఆయన మత్తులో ఉంటే తెలియదు. ఉదయం ఆరు గంటలకు చూస్తే మేనిఫెస్టో తెలుస్తుంది, సాయంత్రం ఆరు అయితే ఆయన తెలియదు. అంటే ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని చెత్త నా కొడుకు అన్నం కరెక్టా అని చెప్పి అడుగుతాం మిమ్మల్ని అందరం కూడా. అంటే మనం మాకు బూతులు రావా లేకపోతే మేము మాట్లాడలేమనుకుంటాడు అయ్యన్న పాత్రుడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చెత్త నా కొడుకు లిస్ట్ తీస్తే మొదటి పేరు అయ్యన్న పాత్రుడే ఉంటది. అయ్యన్న పాత్రుడు చెత్త నా కొడుకు ఈ రోజు రాష్ట్రంలో లేడని చెప్పి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.